హాయ్ ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తానండి, మ్యారేజ్ return gift. యాక్చువల్గా ఇది మ్యారేజ్ కోసం return gift కాదండి, నలుగు అంటే పెళ్లి కొడుకుని చేసేటప్పుడు హల్దీ అయిన తర్వాత పెళ్లి కొడుకుని చేస్తారు, అది మా పక్క అయితే నలుగు పెట్టడం అంటారండి. సో ఆ నలుగుకి మేము return gift ఇవ్వడం కోసం ఇదంతా ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. ముత్తైదులు అందరూ వస్తారు కదా, అబ్బాయికి నలుగు పెట్టి ఆశీర్వదించి అక్షంతలు వేస్తారు. సో అప్పుడు తాంబూలం ఇస్తాం మనం. ఆ తాంబూలం ప్లేస్లో return gift bag అట్లా ఇచ్చేస్తాము. ఆ బ్యాగ్లో ఏమేమి సెట్ చేస్తున్నాము, ఎలా సెట్ చేస్తున్నాము అన్నీ చూపించడం కోసం మీకు నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది ఒక బాక్స్ అండి, పెద్ద బాక్స్, చాలా అంటే చాలా పెద్ద బాక్స్, బాగుంది, చాలా బాగుంది, రౌండ్ బాక్స్. అది అరౌండ్ టూ థర్టీ రూపీస్ పడింది. ఆ నేమ్ ప్లేట్ కాకుండానే టూ థర్టీ రూపీస్. మళ్ళీ వాడు ఈచ్ బాక్స్కి ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేశారు నేమ్ వేసినందుకు. సో తర్వాత అందులోనే మనం సపరేట్ సపరేట్ కవర్స్లో మనం లడ్లు, బాదుషాలండి, మిక్చరు. ఇవైతే కంప్లీట్గా హోమ్ మేడ్ అని, మనం బయట ఎక్కడ ఆర్డర్ చేయించింది కాదు. మెటీరియల్ అంతా తీసుకెళ్ళి మనకు తెలిసిన వంట వాళ్ళతో మండపంలోనే చేయించాము. లడ్లు, బాదుషా, మిక్చర్ అనమాట. లడ్లు, బాదుషా ఒకే కవర్లో పెట్టేసి మిక్చర్ వేరే కవర్లో పెట్టి ఈ మూడు కవర్లు ఆ బాక్స్లో పెట్టి సెట్ చేసేస్తున్నాము. సో ఆ బాక్స్లో కూడా చాలా దుమ్ము ఉండిందండి, అన్నీ ఓపెన్ చేసి ప్రతిదీ క్లీన్ చేసాము. క్లీన్ చేసి చాలా మంచి పని చేసామన్నమాట. లోపలైతే ఎంత డస్ట్ ఉండిందంటే అంత డస్ట్ ఉండింది. అదంతా క్లాత్, వెట్ క్లాత్ తుడిచేసి నీట్గా మళ్ళీ దాన్ని సపరేట్గా ప్యాక్ చేసామన్నమాట. ఇట్లా అన్నీ సెట్ చేస్తున్నాం. పిల్లలు కూడా బాగా హెల్ప్ చేశారు. లేట్ నైట్ అయింది, అయినా కానీ అందరం కూర్చొని టీం వర్క్ చేసి చాలా బాగా ప్యాక్ చేసేసామన్నమాట. సో అవన్నీ తుడిచేసి వాటిలో ఇటు సపరేట్ సపరేట్గా స్వీట్స్, హాట్ సెట్ చేసి జూట్ బ్యాగ్లో పెట్టేసాము. తరువాత పసుపు, కుంకుమ, తాంబూలము, బ్లౌజ్ పీసు సపరేట్గా బ్యాగ్లోనే ఇంకా ప్లేస్ ఉంది కాబట్టి డబ్బా పక్కనే ఇవి పెడతా వచ్చాము. ఎందుకంటే బ్లౌజ్ పీస్ ఆ డబ్బాలో పెడితే దానికి ఉన్న ఆయిల్ అంటుకుంటుందన్న ఉద్దేశంతో అందులో పెట్టలేదండి, సపరేట్గా పెట్టేసాము. ఇదంతా ప్యాకింగ్ అయిపోయింది. ఇట్లా జూట్ బ్యాగులు అనమాట. జూట్ బ్యాగులు చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్ చాలా అయితే చాలా బాగుంది. ఏమేమి అంటే డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ ఉన్నాయి, జంగల్ థీము, ఫ్లోరల్ థీము, అట్లా థీమ్స్ ఉన్నాయి, ఫారెస్ట్ థీమ్ అవంతా చాలా బాగా నచ్చింది. ఆ బ్యాగ్స్ ఎక్కడో వదిన వాళ్ళు బల్క్గా బుక్ చేస్తున్నారు. ఈచ్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఏమో పడినట్టుంది, నాకు ఐడియా లేదు ఎగ్జాక్ట్గా. సో దాంట్లో ఈ బాక్సెస్ అంతా పెట్టేసి తాంబూలం పెట్టేసి అన్నీ ఒక సైడ్ సర్దేసాము. ఎందుకంటే మళ్ళీ గెస్ట్లు వస్తుంటారు గందరగోళంగా, ఎందుకని లేట్ నైట్ అయినా కానీ అందరం కూర్చొని ఒక టీమ్గా ఫామ్ అయ్యి వర్క్ అసైన్ చేసేసుకున్నాం, ఎవరెవరు ఎట్లా చేయాలో ఒక లైన్గా పోవడం కోసము. ఇది వినాయకుడు అండి, బ్రాస్ ఐటము, మొన్ననే కొన్నారు, చాలా బాగుంది లుక్. ఈ దీపం కూడా ఎయిట్ ఫీట్ అండి, బాగుంది. ఇది కృష్ణుడి స్టాచ్యూ, ఇది కూడా చాలా లుక్ ఉంది ఇంట్లో పెట్టంగానే. ఇది వెడ్డింగ్ కార్డ్ అనమాట. వెడ్డింగ్ కార్డ్ డిజైన్ అయితే అందరికీ చాలా నచ్చిందండి. ఎంతమంది అడిగారు మా ఫ్రెండ్స్ అంతా కూడా, ఎక్కడ చేయించారు, డిజైన్ బాగుంది, లోపల కూడా ఆ కొటేషన్స్ అంతా చాలా బాగా పెట్టారండి. తర్వాత ఇవి ఫైనల్గా అన్నీ సెట్ చేసేసిన తర్వాత ఒక పక్కన పెట్టేసాము. మళ్ళీ అడ్డం లేకుండా గెస్ట్లు అంతా వస్తూ ఉంటారు, మళ్ళీ అవి అడ్డం ఉండకూడదు అనేసి ఇట్లా పెట్టేసినాము. పొద్దు పొద్దున్నే ఇంకా స్టార్ట్ అయిపోతుంది, డిసెంబర్ ఫోర్త్ నుంచి స్టార్ట్ అవుతూనే ఉంటాయి, కంటిన్యూగా ఉన్నాయి, ఎక్కడ గ్యాప్ లేకుండా. సో అన్నిటికీ శారీస్, డ్రెస్సెస్ అన్నీ రెడీ చేసేసుకున్నాము. చూడండి, మీకు అన్నీ వస్తూనే ఉంటాయి, మేము వేసుకున్న కాస్ట్యూమ్ కానీ అన్నీ వస్తూ ఉంటాయి.
విజిట్ చేయండి, నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి బ్యాగ్స్ అన్నీ జూట్ బ్యాగ్స్ చాలా బాగున్నాయి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. వైట్ మీద ఏదేసినా బాగుంటుంది అన్నట్లుగా ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ బ్లాక్ ఇట్లా చూడండి ఎంత బాగుందంటే చాలా బాగున్నాయి. ఫ్లోరల్ థీమ్ చూడండి బాగుంది. డక్స్ అన్నీ బాగున్నాయి. వదిన ఎక్కడో బుక్ చేసింది సెలెక్టెడ్గా. వదిన సెలెక్షన్ చాలా బాగుంటుంది. సో ఆమె ఎక్కడో సెలెక్ట్ చేసి ఇవి తీసుకొచ్చి ఇట్లా అన్నీ సెట్ చేసి పెట్టేసినాము. పెళ్ళంటే ఆషామాషి కాదు, వీళ్ళ ఇంట్లో ఉంటే తెలుస్తుంది. ఇంట్లో పెళ్ళి కదా, సో అన్నీ ప్రతిదీ మేము ఇంటి దగ్గర ఉండి చూస్తున్నాం కాబట్టి కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ నుంచి ఎంగేజ్మెంట్ నుంచి పెళ్లి చూపుల నుంచి అన్నీ దగ్గర ఉండి చూస్తున్నాం కాబట్టి తెలుస్తుంది. సో మేము కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనమాట ప్రిపేర్ అవ్వడం కోసం, అంటే ఫ్యూచర్లో. సో అట్లుందన్నమాట. ఉరుగులు పరుగులు అసలు చాలా అంటే చాలా హడావిడిగా ఉంది. అన్నీ ప్యాక్ చేసేసి ఒక సైడ్ పెట్టేసాము. ఇంకా మా పనులు, మా షాపింగ్ పనులు కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఇంకేం పెండింగ్ లేదు. ఇంకా డిసెంబర్ ఫోర్త్ మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది హల్దీ, నలుగు, సిక్స్త్న మ్యారేజ్, ఫిఫ్త్న రిసెప్షన్ అనమాట. మిక్చర్ కూడా చాలా టేస్టీగా ఉన్నిందండి, హోమ్ మేడ్ కదా, సూపర్గా ఉండింది. జనరల్గా నాకు మిక్చర్ రసంలో కానీ పప్పులో కానీ తినడం చాలా ఇష్టము. అట్లనే ఉండింది పప్పు, ఇది కూడా మిక్చర్ చాలా బాగుండింది. Thank you friends, అది మా wedding gift packing. Thank you, bye.